శ్రీ సాయినాథాయ నమః శ్రీ సాయి సచ్చరిత్రము యాభై ఒకటవ అధ్యాయం శ్రీ సాయి సచ్చరిత్రములోని యాభై రెండు యాభై మూడు అధ్యాయములెందు యాభై ఒకటవ అధ్యాయముగా పరిగణించవలను తుదిపలు ఇది ఏ చివరి అధ్యాయం ఇందు హేమాట్ పంతు ఉపసంహార వాక్యములు రాశాను పీఠికతో విషయ సూచికనిచ్చునట్లు వాగ్దానము చేశాను కానీ అది హేమాట్ పంతు కాగితములలో దొరకలేదు కావున దానిని బాబా యొక్క గొప్ప భక్తుడకు బివి దేవు కూర్చాను ప్రతి అధ్యాయము ప్రారంభమున దానిలోని అంశములను ఇచ్చుటచే విషయ సూచిగా అనవసరము కాబట్టి దీనిని తుది పలుకుగా భావించటము ఈ అధ్యాయమును సవరించుటకు ప్రచురించుటకు పంపుసరికి దేవుగారికి ఇది పూర్తిగా ఉన్నట్లు కనబడలేదు అచ్చటచ్చట చేతివ్రాతను పోల్చుకున్నట్టు కూడా కష్టముగా నుండెను కానీ అదంతయు ఉన్నదున్నట్లుగా ప్రచురింపవలసి వచ్చాను అందు చెప్పిన ముఖ్య విషయములు ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినవి సద్గురు సాయి యొక్క గొప్పతనం శ్రీ సాయి సమర్థునకు సాష్టాంగ నమస్కారము చేసి వారి ఆశ్రయమును పొందేదము వారు జీవ జంతువుల ఎందునూ జీవములేని వస్తువుల ఎందునూ వ్యాపించి ఉన్నారు వారు స్తంభము మొదలు పరబ్రహ్మ స్వరూపము వరకు కొండలు ఇండ్లు మేడలు ఆకాశము మొదలుగా గల వాని అన్నిటి ఎందు వ్యాపించియున్నారు జీవరాశి అందంతటను కూడా వ్యాపించియున్నారు భక్తులందరూ వారికి సమానమే వారికి మానావమానాలు లేవు వారికిష్టమైనవి అయిష్టమైనవియూ లేవు వారినే జ్ఞప్తి అందించుకుని వారి శరణు పొందినచో వారు మన కోరికలన్నిటినీ నెరవేర్చి మనము జీవిత పరమావతిని పొందినట్లు చేసెదరు ఈ సంసారమనే మహాసముద్రమును దాటుట విషయ సుఖములనటి కెరటములు దురాలోచనలనే ఒడ్డును తాకుచు ధైర్యమును చెట్లను కూడా విరుగుకొట్టుచుండును అహంకారమనే గాలి తీవ్రముగా వీచి మహాసముద్రమును కల్లోలపరుచును కోపము అసూయల మొసళ్ళు నిర్భయముగా సంచరించును అచట నేను నాది అను సుడిగుండములను ఇతర సంశయములను గిర్రును తిరుగుచుండను పరనింద అసూయ ఓర్వలేని అను చేపలు అసట ఆడుచుండరు ఈ మహాసముద్రము భయంకరమైనప్పటికీ సాయి సద్గురువు దానికి అగర్షిని వంటివారు అనగా నాశనము చేయువారు సాయి భక్తులకు దానివల్ల భయమేమీ ఉండదు ఈ మహాసముద్రమును దాటుటకు మన సద్గురువు వంటివారు వారు మనలను సురక్షితముగా దాటించదరు ప్రార్థన మనమిప్పుడు సాయిబాబాకు సాష్టాంగ నమస్కారము చేసి వారి పాదములు పట్టుకుని సర్వజనుల కొరకు ఈ క్రింది ప్రార్థనము చేసేదము మా మనస్సు అటునటు సంచారము చేయకుండుగాక నీవు తప్ప మరేమయూ గాక ఈ సచ్చరిత్రము ప్రతి గాక దీనిని ప్రతి నిత్యము పారాయణ గాక ఎవరైతే దీనిని నిత్యము పారాయణ చేసేదరో వారి ఆపదలు తొలగిపోవుగాక ఫలశ్రుతి ఈ గ్రంథమును పారాయణ చేసినచో కలుగు ఫలితమును గుర్చి కొంచెము చెప్పుదును పవిత్ర గోదావరిలో స్నానము చేసి సిరిడీలో సమాధిని దర్శించి సాయి సచ్చరిత్రము పారాయణ చేయుటకు నీ నీవిట్లు చేసినచో నీ గుండు ముప్పేటల కష్టములు తొలగిపోవును శ్రీ సాయి కథలను అలవోకగా విన్నను ఆధ్యాత్మిక జీవితమునందు శ్రద్ధ కలుగును ఇంకను ఈ చరిత్రమును ప్రేమతో పారాయణ చేయుచున్నచో నీ పాపముల నీయు నశించును జనన మరణములనే చక్రము నుండి తప్పించుకున్న వలనన్నచో సాయి లీలలను చదువుము వారిని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకునము వారి పాదములని ఆశ్రయింపుము వారిని భక్తితో పూజింపు సాయి లీలలనే సముద్రములో మునిగి వారిని ఇతరులకు చెప్పినచో అందు కొత్త సంగతులను గ్రహించగలవు అవి వినివారిని పాపముల నుండి రక్షించగలవు శ్రీ సాయి స్వరూపమునే ధ్యానించనచో క్రమముగా నది నిష్క్రమించి సాక్షాత్కారమునకు దారి చూపును సాక్షాత్కారమును పొందుట బహు కష్టము కాని నీవు సాయి స్వరూపము ద్వారా పోయినచో నీ ప్రగతి సులభమగును భక్తుడు వారిని సర్వస్వ శరణాగతి వేడినచో అతడు తాను అను దానిని నది సముద్రములో కలిగినట్లు భగవంతునిలో ఐక్యమగును మూడింటిలోనగా జాగ్రత్త స్వప్న సుశిప్త అవస్థలలో ఏదైనా ఒక అవస్థలో వారు ఎందు లీనమైనచో సంసార బంధము నుండి తప్పుకుందవు స్నానము చేసిన పిమ్మట ఎవరు దీనిని భక్తి ప్రేమలతోనూ పూర్తి నమ్మకముతోనూ పారాయణ చేసి వారం రోజులలో ముగింతురూ వారి ఆపదల నీవు నశించగలవు దీనిని పారాయణ చేసి ధనమును కోరినచో దానిని పొందవచ్చును వర్తకుల వ్యాపారము వృద్ధి అగును వారి వారి భక్తి నమ్మకములపై ఫలము ఆధారపడి ఉన్నది ఈ రెండును లేనిచో ఎట్టి అనుభవమును కలుగుతూ దీనిని శ్రద్ధతో పారాయణ చేసినచో శ్రీ సాయి ప్రీతిచందును నీ అజ్ఞానమును పేదరికమును నిర్మూలించి నీకు జ్ఞానము ధనము ఐశ్వర్యములను సంగును కేంద్రీకరించిన మనస్సుతో ప్రతిరోజు ఒక అధ్యాయమును పారాయణ చేసినచో అది అపరిమితానందమును కలుగు చేయును ఎవరు హృదయమునందు తమ శ్రేయస్సును కోరెదరో వారు దీనిని జాగరూకతతో పారాయణ చేయవలయ్యను అప్పుడతడు శ్రీ సాయిని కృతజ్ఞతతో సంతసముతో జన్మ జన్మల వరకు మదిలో నుంచుకును ఈ గ్రంథమును గురు పౌర్ణము నాడు అనగా ఆషాఢశుద్ధ పౌర్ణమి నాడు గోకులాష్టమి నాడు శ్రీరామనవమి నాడు విజయదశమి నాడు అనగా బాబా పుణ్యతిథి నాడు ఇంటి వద్ద తప్పక పారాయణ చేయవలను ఈ గ్రంథమును జాగరూకతతో పారాయణ చేసిన ఎడల వారల కోరికలన్నీ నెరవేరును నీ హృదయమునందు శ్రీ సాయి చరణములనే నమ్మిన ఎడల భవసాగరమును సులభముగా దాటగలుగుదు దీనిని పారాయణ చేసిన ఎడల రోగులు ఆరోగ్యవంతుల కుదురు పేదవారు ధనవంతుల కుదురు అధములు ఐశ్వర్యమును పొందుదురు వారి గల ఆలోచనలన్నీ పోయి తుదకు దానికి స్థిరత్వము కలుగును ఓ ప్రియమైన భక్తులారా పాఠకులారా శ్రోతలారా మీకు కూడా మేము నమస్కరించి మీకొక మనవి చేయుచున్నాము ఎవరి లీలలను ప్రతిరోజు ప్రతి నెలా మీరు పారాయణ చేసి తిరో వారిని మరువవద్దు ఈ లీలలను ఎంత తీవ్రముగా చదివిదరో వినిదరో అంత తీవ్రముగా మీకు ధైర్యము ప్రోత్సాహము సాయిబాబా కలుగుజేసి మీచే సేవ చేయించి మీకు ఉపయుక్తముగా నుండినట్లు చేయును ఈ కార్యముందు రచయితయు సదువురులను సహకరించవలను వండరులు సహాయము చేసుకుని సుఖపడవలను ప్రసాద యాచనము ఈ గ్రంథమును సర్వశక్తిమయుడైన భగవంతుని ప్రార్థనతో ముగించదము కారుణ్యమును చూపుమని వారిని వేడెదెము ఈ గ్రంథమును చదువు భక్తులు హృదయపూర్వకముగు సంపూర్ణ భక్తి శ్రీ సాయి పాదములందు పొందెదరుగాక సాయి సగుణ స్వరూపము వారి నేత్రములందు గాక వారు శ్రీ సాయిని సర్వ జీవములందు చూచెదరుగాక తదాస్తు శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము సర్వము సంపూర్ణము सद्गुर श्री साईनाथार्पणमस्तू शुभम i <laughs>